నేను ఒప్పుకోకపోతే అప్పుడు నా అమ్మ దగ్గరికి వచ్చి బెదిరించడం మొదలు పెట్టారు. నీ అబ్బాయిని చంపేస్తా.
పోలీసులు కూడా ఉన్నారు.
పోలీస్ సమక్షంలోనే. అప్పుడు నాకు అనిపించింది, ఈ ప్రజాస్వామ్యంలో పోలీస్ సమక్షంలో పోలీసుతో కలిసి వచ్చి ఇలా బెదిరించి కలకత్తా నగరంలో ఇలా చేస్తున్నారంటే ఇది ప్రజాస్వామ్యమా?
అదే అంతే కదా.
సో ఇటువంటి పోలీస్ ఉంటే పబ్లిక్కి భద్రత ఎక్కడ? సో నేను పోలీస్ డిపార్ట్మెంట్లో ఖచ్చితంగా ఉండాలి. అండ్ ఇటువంటి పోలీస్ ఎక్కడ ఉన్నా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. పబ్లిక్కి నిజమైన భద్రత ఇవ్వాలి. పబ్లిక్కి ఏ ఏ హక్కులు ఉన్నాయి ఆ హక్కులు కాపాడాలి.
అయ్యా.
ఈ రెండు సంఘటనలు జరిగిన తర్వాత నేను నిర్ణయం తీసుకున్నాను. ఎప్పుడు మెడికల్ ప్రొఫెషన్ వదిలేసి నేను పోలీస్ డిపార్ట్మెంట్ జాయిన్ చేయాలి.
జాయిన్ అయ్యారు.